Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందడమే లక్ష్యంగా పనిచేస్తానని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వంశీ చంద్ రెడ్డి అన్నారు. పార్లమెంటు ఎన్నికల సన్నాహాక సమావేశంలో భాగంగా కొత్తకోట మండల కేంద్రంలోని జిపిఆర్ గార్డెన్లో కొత్తకోట పట్టణ మండలం మరియు మదనపురం మండల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మదుసుధన్ రెడ్డి, కాంగ్రెసు పార్టీ పార్లమెంటు అభ్యర్థి వంశీ చంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి మదుసుధన్ రెడ్డి మాట్లాడుతూ పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నందునే పార్టీలోకి చేరికలు పెరిగాయని, గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కొత్తకోట ప్రజలే గెలిపించారని బీజేపీ బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వంపై కుట్ర చేస్తున్నారని అన్నారు. 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలను పూర్తి చేశామని, ఎంపీ అభ్యర్థిని గెలిపించినట్లయితే నియోజకవర్గానికి మరిన్ని నిధులు తీసుకొస్తామని తెలిపారు. ఆగస్టు నెలలో 2 లక్షల రైతు రుణమాఫీ చేసి తీరుతామని, బీజేపీ మత రాజకీయాలు తప్ప 10 సంవత్సరాలలో చేసిందేమీ లేదని, మాదిగ వర్గీకరణకు కాంగ్రెసు కట్టుబడి ఉందని, రాజ్యాంగాన్ని రద్దు చేసే పార్టీ కావాలా, రాజ్యాంగ హక్కులను కాపాడే పార్టీ కావాలా ఓటర్లు తేల్చుకోవాలని అన్నారు. అనంతరం మహబూబ్ నగర్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వంశీ చంద్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు పాలమూరు ఎంపీని గెలిపిస్తే రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని, గల్లీ నుండి ఢిల్లీ దాకా మన ప్రభుత్వం ఏర్పడితే పెద్ద ఎత్తున నిధులు తీసుకువచ్చే అభివృద్ధి చేసుకుందామని అన్నారు. నిరుద్యోగికి ఉద్యోగ అవకాశం, మహిళకు 1,00,000 రూపాయలు, రైతు పంటలకు కనీస మద్దతు ధర, ఉపాధి కూలీలకు 400 రూపాయలు పెంపు, కుల గణన ద్వారా సమాన హక్కులు, జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తానని అన్నారు. తనను గెలిపిస్తే ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తానని తెలిపారు.
మొన్ననే కాంగ్రెస్ పార్టీలో చేరిన నాగన్న గారికి, బోయేజ్ గారికి, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి కృష్ణవర్ధన్ రెడ్డి గారికి, మదనపూర్ మండల సెక్రటరీ జగదీష్ గారికి, పెంటన్న గారికి, అదేవిధంగా కౌన్సిలర్ శ్రీ రామ్మోహన్ రెడ్డి గారికి, మరియు చాలా మంది రవీందర్ రెడ్డి గారు, బాలనారాయణ గారు, రవీందర్ రెడ్డి గారు, ఇంకో రవీందర్ రెడ్డి, మణివర్ధన్ రెడ్డి గారికి, వేమన్న గారికి, రాజ్ గారికి, సలీం మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మైనార్టీ నాయకులు సలీం గారికి, సాయబ్ గారికి, అందరికీ కూడా అదేవిధంగా వేదిక ముందు కూర్చున్న యువజన అంటే వేదిక మీద యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఐ నాయకులు కూడా ఉన్నారు, వారికి, వేదిక ముందున్న కూర్చున్న మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
చెప్పగలిగితే సునాయాసంగా మన లక్ష మెజార్టీతో మన ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటాం. మన దేవరకద్రలో ఒక 20,000 30,000 మెజార్టీ చేయగలుగుతాం. దాంట్లో మన ముఖ్య పాత్ర కాంగ్రెస్ కార్యకర్తలే ఉంటుందని నేను మనవి చేస్తూ, దయచేసి ప్రతి కార్యకర్త కూడా ఈ 20 రోజులు కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రచారానికే పరిమితమై ఏ ఊరి కార్యకర్త ఆ ఊరిలో, ఏ వార్డు కార్యకర్త ఆ వార్డులో మనం చేయగలిగితే ఖచ్చితంగా గెలిపించుకుంటామని ఆ విధంగా నిబద్ధతతో మరి కార్యకర్త పనిచేయాలని మనం చేస్తూ నాకు ఈ అవకాశం జరగాలి. మనం చేయాల్సింది బాధ్యత ఏంటంటే గత ఎమ్మెల్యే ఎన్నికల్లో ఏ విధంగా కార్యకర్తలు మనకు నాయకులు లేకపోయినా ఊర్లో గెలిచిన అభ్యర్థులు ఎవరు, ఎప్పుడు పార్లమెంట్ పోయిందో, పార్లమెంట్ లో మన సమస్యలు ఏం చెప్పిండ్రో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది.
వీరులంతా అన్న వెంట నడవగా ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించే దేశంగా తెలంగాణ తల్లి కలల ఆశయమే నెరవేరగ ఓళ్ల గుడిసెలో తొలి పొద్దు కాంగ్రెస్, పల్లె పల్లె రేపటి భరోసా కాంగ్రెస్. అన్నా అని పిలవగానే చిరునవ్వై వస్తాడు జై వంశన్నా జననేత వంశన్నా, మహబూబ్ నగర్ పార్లమెంటు ప్రగతి నీవన్నా, జై వంశన్నా జనఘోష నీవన్నా, పేదోళ్ల తరపు గొంతువై నడవాలన్నా, ఓ సూర్యుడు ఉదయించే మా పాలమూరులో ప్రజల గొంతై గర్జిస్తాడు పార్లమెంటులో. కరువు జిల్లా పాలమూరు కన్నీళ్లను తుడవగా, మక్తల్లు కొడంగల్లు జలసిరులై పారగా, దేవరకద్ర నారాయణపేట వలస బాట ఆపగా, షాదునగరు జడ్చర్ల అభివృద్ధికి బాసటగా, మట్టి మనసుల బతుకులు మారనున్నవి, బీడు బారిన భూములు పండనున్నవి. అన్నా అని పిలవగానే చిరునవ్వై వస్తాడు జై వంశన్నా జననేత వంశన్నా, మహబూబ్ నగర్ పార్లమెంటు ప్రగతి నీవన్నా, జై వంశన్నా జనఘోష నీవన్నా, పేదోళ్ల తరపు.
కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు గవర్నర్లు జి మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితులు గవర్నర్లు చల్లా వంశీచంద్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క అదేవిధంగా వివిధ భాగాల నుంచి వచ్చిన అన్ని గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చెల్లా వంశీచంద్రెడ్డి గారిని గెలిపించుటకు మనం ఏ విధంగా పనిచేయాలని
కూడా ఇప్పటిదాకా వేదిక మీద చాలా మంది పెద్దలందరూ కూడా చాలా క్లియర్ గా చాలా స్పష్టంగా మాట్లాడుకోవడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మీకు కూడా తెలుసు. కానీ మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలల్లా మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మన నియోజకవర్గం అంటే భారీ మెజార్టీతో గెలిపించడంలో మన నియోజకవర్గం కూడా పెద్ద పాత్ర అంటే కీలక పాత్ర పోషించాలని చెప్పేసి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, మీ అందరి సహకారంతో ఈ రేపు జరగబోయే ఎన్నికలలో పెద్ద మెజార్టీ మన నియోజకవర్గం నుంచి కూడా ఇవ్వాలనే లక్ష్యంతోనే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కొత్తకోట మీకు అందరికీ కూడా తెలుసు, చాలా మంది దేవరకద్ర నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎడగెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పేసి మొత్తం తెలంగాణ మొత్తం కూడా టీఆర్ఎస్ వాళ్ళు అనుకున్నారు. మన కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అనుకోలే, టీఆర్ఎస్ వాళ్ళు ఈడ ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు అనుకున్నారు. చాలా మంది టీఆర్ఎస్ వాళ్ళు నన్ను అసెంబ్లీలో ఈరోజు మీ అందరి ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మా కుటుంబ సభ్యులందరి కృషి ఫలితం, మీ అందరి యొక్క పట్టుదలతోనే ఈ రోజు మీ ముందు ఎమ్మెల్యేగా మీ ముందు నేను ఈరోజు నిల్చొని మీతో మాట్లాడుతా ఉన్నంటే అది మీ అందరి యొక్క కష్ట ఫలితం అని చెప్పేసి, మీ అందరి యొక్క కష్టం నా గెలుపులో ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు ఎల్లా వేళలా నేను రుణపడి ఉంటా, మీ కష్టంలో తోడై ఉంటా, మాత్రం మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, చాలా మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి చాలా మంది వస్తా ఉన్నారు. చాలా మంది మనం కొందరిని తీసుకునే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. నేను తీసుకునేటప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా, నేను ఒకటే వాళ్ళకు కూడా మీరు మీకు మా అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో వస్తా ఉన్నారో ఎలాంటి కండిషన్స్ లేకుండా కాంగ్రెస్ పార్టీలో మాతో, మా వాళ్ళతో, పాత వాళ్ళతో కలిసి పని చేస్తామంటేనే మీరు కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటాము. మీకు లేకుంటే రేపు వచ్చిన జరగబోయే ఎన్నికలలో మాకు ఎంపీటీస్ కావాలి, మాకు జెడ్పీటీస్ కావాలి, మాకు ఎంపీపీ కావాలని చెప్పి అట్లాంటి కండిషన్స్ పెడితే మాత్రము మీరు పార్టీలోకి రావాల్సిన అవసరం లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి ఒప్పుకొని చాలా అంటే వాళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారంటే జైన్ అయ్యే వాళ్ళు చాలా మంది ఈరోజు ఇక్కడ కూడా ఈ మధ్య కాలంలో జైన్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పాపం వాళ్ళు చాలా నిజాయితీగా మేమందరం కూడా ఈరోజు జైన్ కావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన పాలమూరు ముద్దు బిడ్డ, మనందరి అభిమాన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. లేక లేక పాలమూరుకు ఒక అవకాశం వచ్చింది, పాలమూరుకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మద్దతుగా, ఆయన చేస్తున్న పాలనకు మద్దతుగా మేమందరం కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నామని చెప్పేసి రిటైర్డ్ టీచర్ రవీందర్ రెడ్డి గారు కానీ, బాలనారాయణ గారు, వీళ్ళందరూ ఈ మధ్య కాలంలో జాయిన్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పి, అన్న మన జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అది మనందరికీ గర్వకారణం. కాబట్టి మేమంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి వస్తాము, మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈరోజు వస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఎవ్వరు మొన్నటి వరకు 10 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. దాంట్లో ఎలాంటి సంకోచం లేదు, మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈరోజు మొన్న జరిగిన ఎన్నికలల్లా మీకు అందరికీ కూడా తెలుసు, నేను కౌంటింగ్ రోజు కొత్తకోట లాస్ట్ ఉంటుందని చెప్పేసి మన కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు కిందికి మీదికి కిందికి మీదికి అయితా ఉంది. నాకు తెలుసు కొత్తకోట ఉంది, కొత్తకోట ప్రజల మీద నాకు పూర్తిగా నమ్మకం విశ్వాసం ఉంది. కాబట్టి నేను ఎట్లయినా గెలుస్తా, ఎట్లయినా నాకు గెలుస్తానే నమ్మకం ఉండబట్టే నేను కౌంటింగ్ సెంటర్లకు కూడా ఎప్పుడైతే కొత్తకోట కౌంటింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడే ఎంటర్ అయినా. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మన వాళ్ళు ఏజెంట్లు ఉన్నారు, ఒక ధైర్యంతోన అప్పటికి నేను కౌంటింగ్ సెంటర్లకు ఎంటర్ అయ్యేటప్పటికే టీఆర్ఎస్ వాళ్ళకి మెజార్టీ ఉంది, 350 ఎంతో మెజార్టీ ఉంది, 600 ఓట్లు ఏదో మెజార్టీ ఉంది. అయినా కూడా నాకు నమ్మకం ఏంటంటే లాస్ట్కు కొత్తకోట ఉంది, కొత్తకోట మండలము టౌన్ ఉంది, ఖచ్చితంగా అక్కడ కౌంటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మనకు మెజార్టీ వస్తుంది, నేను గెలుస్తానని నమ్మకంతోన నేను కౌంటింగ్ హాల్లకు ఎంటర్ అయినా. నేను ఎంటర్ అయినప్పుడే కౌంటింగ్ హాల్లో కొత్తకోట విలేజ్లు మీకు అందరికీ కూడా తెలుసు, రాయన్పేట, ముమ్మలపల్లి, అప్పరాల ఈ విలేజ్ వాళ్ళకున్న మెజార్టీ ఆ counting 18th round 19th round complete అయితే మీకు అందరు కూడా తెలుసు, వాళ్ళకున్న మెజార్టీ కొట్టేసి మళ్ళీ మనకు 1000 ఓట్ల మెజార్టీ ఈ కొత్తకోట నుంచే వచ్చింది. దాని తర్వాత జరిగిన రెండు విలేజ్లలో కూడా ఇంకా లాస్ట్ రౌండ్లో కూడా కొత్తకోట గ్రామాలు చెర్లపల్లి, రామకృష్ణపురం ఇంకా కొన్ని విలేజ్లు కూడా కౌంట్ చేస్తే అక్కడ కూడా మనం మెజార్టీ రావడం వల్ల ఈరోజు నేను మీ ముందు ఎమ్మెల్యేగా ఇట్లా నిల్చున్నా. అంటే మీ అందరి యొక్క కష్టం, మీ అందరి యొక్క కృషి, ఆ రోజు అంత పెద్ద ఎత్తున కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే గెలవగలిగాం. ఈరోజు అంతకంటే పెద్ద బాధ్యత మన మీద ఉంది. ఈరోజు మనం అందరం, నేను ఎమ్మెల్యే గెలిచిన పైన మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన ప్రభుత్వం ఉంది. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రిని, మన ప్రభుత్వాన్ని ఇబ్బందులకు పాలు చేయడానికి బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఈరోజు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కలిసి మన ముఖ్యమంత్రిని దెబ్బతీయాలి, మన పాలమూరు ముద్దు బిడ్డను ఇబ్బందులకు గురి చేయాలి, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలకించి దింపాలని చెప్పేసి ఈరోజు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు ఒకటే మనల్ని ఓడగొట్టాలి రేపు జరగబోయే ఎంపీ ఎన్నికలని చెప్పేసి చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందరి అభిమాన నాయకుడు ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈరోజు చూస్తున్నారు 24 గంటలు ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా 24 గంటలు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రులు, మేము ఎమ్మెల్యేలుగా కూడా అహర్నిశలు మీకు అందుబాటులో ఉంటూ కష్టపడతా ఉన్నాం. మంచి పాలన అందించాలనే లక్ష్యంతో మంచి ప్రజలకు మంచి పనులు చేయాలి, మనం ఇచ్చిన గ్యారెంటీలన్నీ కూడా ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ఈరోజు మేమందరం కూడా కష్టపడతా ఉన్నాం. కానీ కొందరు స్వార్థ పరులు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ దేశాన్ని కూడా అధోగతి పాలు చేస్తూ కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చులు పెడతా ఉన్న బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి ఈరోజు మన ముఖ్యమంత్రి గారిని దెబ్బతీయాలనే ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చాలా మంది కూడా ముఖ్య నాయకులే. ఒక్కొక్కరు 100 ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ అంటే 100 ఓట్ల వరకు మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారంటే మీరు ప్రభావితం చేయగల లీడర్లు నాయకులే ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్నారు, వేదిక ముందున్నారు. సో మనం చేయాల్సిందల్లా ఒకటే, మన ముఖ్యమంత్రిని వాళ్ళందరూ కూడా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు దొంగ దెబ్బ తీయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి మనము రేపు పార్లమెంటు రేపు జరగబోయే ఎన్నికలలో కలిసికట్టుగా ఉండి మన ఇంటి పక్కల మన ఊర్లో మనం ఏదైతే కష్టపడ్డామో అంతకు రెట్టింపు కష్టం చేసి వంశీచంద్రెడ్డి గారి గెలుపులో మనం పెద్ద పాత్ర, కీలక పాత్ర పోషించాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు అందరికీ కూడా తెలుసు, గ్యారంటీ పార్టీగా చెప్పింది కాబట్టి మీరెవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం. ఇకపోతే రైతులు, మీ రైతుల గురించి కూడా నిన్ననే ముఖ్యమంత్రి గారు ఒక శుభవార్త చెప్పారు. రైతులందరూ కూడా రుణమాఫీ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి మన కాంగ్రెస్ వాళ్ళను కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. కాబట్టి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు గతంలో కూడా మాకు చాలా సార్లు చెప్పిండు, ఖచ్చితంగా మనకు రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుందాము, రుణమాఫీ చేసి తీరుదామని ఆ రోజు చెప్పిండు. చెప్పిన విధంగానే నిన్న అనౌన్స్మెంట్ కూడా చేసిండు. ఎన్నికలు అయిన తర్వాత ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి తీరుదామని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరెవ్వరు కూడా రుణమాఫీ గురించి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రుణమాఫీ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అప్పుడు రాజశేఖర రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ 2 లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేస్తారని చెప్పిండు. ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖు లోపు ఆ 2 లక్షల రుణమాఫీ దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు బీజేపీ వాళ్ళు మీకు తెలుసు, రాముడు దేవుడు రాముడు అనుకుంటా రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాముడు దేవుడే, మనం కాదంటలేదు. రాముడు దేవుడు, దేవుణ్ణి గుళ్ళో పెట్టి పూజిద్దాం తప్ప వాళ్ళలాగా రాముడు తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టి రాజకీయాలు చేసే ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరైనా వచ్చి అడిగితే, అయ్యా రాముడు శ్రీరామం మీ ఇంటి ముందర రాసింది కదా, మన అత్యంతలు తెచ్చిచ్చారంటే చాలా సంతోషం. మా దగ్గర కూడా రాముడు ఉన్నాడు, భద్రాచలంలో ఎప్పటి నుంచో రామాలయం ఉంది. మా ముఖ్యమంత్రి గారు కూడా రేపు సీతారాముల కళ్యాణానికి భద్రాచలం పోతున్నాడు, రాముల వారిని కలుస్తున్నాడు, రాముల వారికి మొక్కుతాము. మేము కూడా రేపు, నేను కానీ వంశీచంద్రెడ్డి గారు రేపు జరగబోయే కళ్యాణంలో చాలా చాలా గ్రామాలల్లో శ్రీరామనవమి రోజు మేము పాల్గొంటాము. మాకు మంచి భక్తి ఉంది. ఆ భక్తి అనేది మేము ఊళ్ళో ఉండి లోపల ఇంట్లో ఉండి చాటుకుంటాం తప్ప మీలాగా దేవుణ్ణి తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టి రాజకీయాలు చేసే పని చేయమని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు రామాలయం.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మనము ఈ కొత్తకోట మదనాపూర్కి సంబంధించినటువంటి కార్యకర్తల సమావేశం నడుపుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, మనకు తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4080 కిలోమీటర్లు మన దేవరకద్ర నియోజకవర్గం మీదుగా పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, మన ప్రియతమ నాయకులు మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళందరూ కలిసి వంశీచంద్ రెడ్డిని మహబూబ్ నగర్ ఎంపీ ఎన్నికలల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయమని నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు నిర్ణయం తీసుకొని నన్ను అభ్యర్థిగా ప్రకటించినప్పుడు నేను మదన్నకు ఫోన్ చేసిన. ఫోన్ చేసి మదన్న నేను నిన్ను కలవాలే అంటే నేనే వస్తానన్నాడు. లేదు మదన్న, నువ్వు రావద్దు నా దగ్గరికి, నేనే నీ దగ్గరికి రావాలి, నేనే వచ్చి నిన్ను కలుస్తా అని చెప్పి ఆనాడు మదన్నకు చెప్పిన. అన్న, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చిందంటే నా గొప్పతనం ఏం లేదు, మీ ఆధ్వర్యంలో దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త ఎంపీగా మహబూబ్ నగర్ నుంచి వంశీ చంద్రెడ్డి పోటీ చేయాలని మీరందరూ ఆశించారు కాబట్టి నాకు ఇవాళ పార్టీ టికెట్ ఇచ్చింది. 1% కూడా సంకోచం లేకుండా ప్రతి ఒక్కరూ ఏకపక్షంగా యునానిమస్ గా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి కొత్తకోటలో ఇక్కడ ఈ యొక్క ఫంక్షన్ హాల్లో ఉన్నటువంటి మీరందరూ కూడా ఏకపక్షంగా ఏకగ్రీవంగా పోటీ చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీచంద్ రెడ్డి అని మీరందరూ అడిగినందుకు కాంగ్రెస్ పార్టీ నన్ను ఇవాళ మీ ముందుకి అభ్యర్థిగా పంపించింది. నాకు టికెట్ ఇప్పించింది మీరే అన్నా, మీ నాయకులు, మీ కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త వల్లనే ఇవాళ నాకు టికెట్ వచ్చింది, నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన అనే మాట చెప్పడం జరిగింది. నేను ఇవాళ మీ ముందుకు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి ఏ కాంగ్రెస్ కార్యకర్త, ఏ కాంగ్రెస్ నాయకులైతే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో గత 10 సంవత్సరాల మీరు పడ్డటువంటి కష్టాలని, మీరు మోసినటువంటి కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన మోసి కష్టపడి జిఎంఆర్ గారిని ఎమ్మెల్యేగా, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నటువంటి మీ వద్దకు నేను ఎందుకు వచ్చిన అంటే ఇవాళ మీ వల్లనే ఇవాళ నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మీ అందరూ కోరినందుకే నాకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మీరే నాకు టికెట్ రావడానికి కారకులు కాబట్టి ఎవరైతే ఇవాళ నాకు టికెట్ ఇప్పించిండ్రో, నన్ను ఎవరైతే ఎన్నికలల్లో నిలబెట్టిండ్రో మీరే ఇవాళ నా గెలుపు బాధ్యత కూడా తీసుకోవాలని మిమ్మల్ని కోరనీకే నేను ఇవాళ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేవంత్ అన్న పంపించినటువంటి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వము సోనియమ్మ, మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ గారు పంపిస్తే మీ ముందుకొచ్చి మీరే నాకు ఇవాళ టికెట్ ఇప్పించిండ్రు, నన్ను గెలిపించే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకునికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, కింద ఆసీనులైనటువంటి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుతున్నా. నాకు మీరే టికెట్ ఇప్పించిండ్రు, నన్ను గెలిపించే బాధ్యత మీరే తీసుకోవాలి. నన్ను గెలిపించడం ద్వారా మీరు కేవలం వంశీచంద్ రెడ్డిని ఎంపీగా చేసుకోవట్లేదు, మీరందరూ కూడా అరే మేమే భావించేటట్టుగా చేసే బాధ్యత నాది. మీరు మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎంపీగా గెలిపించుకుంటే రాష్ట్రంలో 14 స్థానాలు గెలుస్తాం మనం. తెలంగాణ రాష్ట్రంలో మనం 14 స్థానాలు గెలిస్తే దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మన రేవంత్ అన్నని, మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ అన్నకి ఒక మంచి అవకాశం ఇచ్చి మన జిల్లా మీద ఉన్నటువంటి విశ్వాసంతో రేవంత్ అన్నని ముఖ్యమంత్రి చేసినటువంటి సోనియమ్మ కొడుకు మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కోసం మనందరం కూడా కష్టపడాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎన్నికలల్లా వంశీచంద్ రెడ్డి పోటీ చేస్తున్నాడని ఎవ్వరు కూడా అనుకోవద్దు. ఈ ఎన్నికలల్లా ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ ప్రతి ఒక్కరూ మీరే పోటీ చేస్తున్నారు, కిందున్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా మీరే పోటీ చేస్తున్నారు అన్నట్టుగా ఇవాళ నుంచి ఈ ఎన్నికల్లో కష్టపడి మనందరం కూడా పని చేద్దామని ఇవాళ నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇవాళ 16 కదన్నా, ఇంకా రేపు శ్రీరామనవమి ఉంది. మనం పెద్ద ఎత్తున శ్రీరామనవమి జరుపుకుంటాము. నాకు తెలిసి ఇక్కడ ఉన్న మనందరం కూడా కళ్యాణంలో కూర్చుంటాము, శ్రీరామునికి మంచిగా సేవ చేసుకుంటాము. రేపు కొంతమంది దేవుడిని ఓట్ల కోసము పూజిస్తారు, మనమేమో భక్తి కోసం దేవుణ్ణి పూజిస్తాము. శ్రీరామనవమి ఘనంగా జరుపుకుందాం రేపు. తర్వాత ఆంజనేయ స్వామి జయంతి వస్తుంది, ఆంజనేయ స్వామి జయంతి జరుపుకుందాము. ఈ పండుగలన్నీ పోగా ఇంకొకట ఒక 20-24 రోజులు మిగులుతాయి. నేను మిమ్మల్ని కోరేది ఈ 25 రోజులు నేను రేపు ఎంపీగా గెలుస్తా. రేపు నేను ఎంపీగా గెలిస్తే మీరు 25 రోజులు కష్టపడి పనిచేయండి. నేను 5 సంవత్సరాలు మీకు సేవకుడిగా సేవ చేస్తా అని నేను మీకు ఇలా హామీ ఇస్తున్నా.
మీరు నన్ను ఎంపీగా గెలిపిస్తే నేను ఇవాళ మీకు అందరికీ హామీ ఇస్తున్నా, మీ శాసనసభ్యుడు జిఎంఆర్ గారు నన్ను ఎప్పుడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. కొత్తకోటకు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, మదనాపూర్కి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. కొత్తకోట పట్టణానికి కానీ కొత్తకోట మండలము మదనాపూర్ మండలంలో ఉండేటువంటి ఏ గ్రామానికి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి జిఎంఆర్ అన్న ఏం పని చేయమంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు సేవకుడిగా, ఓ ఎంపీ లాగా కాదు, ఒక సేవకుడిగా, ఒక సహచర కార్యకర్తగా మీకు పని చేస్తానని నేను మీకు ఇవాళ హామీ ఇస్తున్నా. రాష్ట్రం నుంచి మేమిద్దరం కలిసి నిధులు తీసుకొస్తాం పెద్ద ఎత్తున. ఎందుకు రావాలి? మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలంటే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పడం జరిగింది. ఇందాక మిగతా వక్తలు కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. పైన రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా రేవంత్ అన్న, నేను ఎంపీగా, మదన్న ఎమ్మెల్యేగా. అక్కడితో ఆగకుండా రేపు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వార్డ్ మెంబర్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, కింది నుంచి పై దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెసే ఉంటది, చెయ్యి గుర్తే ఉంటది. మీరు ఏదంటది, ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు, ఎక్కడ రోడ్డు కావాలన్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలన్నా, బోరు కావాలన్నా, సాగునీరు కావాలన్నా, స్కూల్ కావాలన్నా, కాలేజ్ కావాలన్నా, హాస్పిటల్ కావాలన్నా, ఏది కావాలంటే అది సాధించుకోవడానికి మనకు హక్కు ఉంటది. మనందరం కష్టపడి పని చేస్తే భవిష్యత్తు మొత్తం మనదే అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఇవాళ మీకు అందరికీ ఇంకో హామీ ఇస్తున్నా. మీరు విభాగము ఎన్ఎస్యుఐ, ఎన్ఎస్యుఐలో మళ్ళా అన్నిటికన్నా చిన్న పదవి కాలేజ్ ప్రెసిడెంట్ పదవి. కాంగ్రెస్ పార్టీలో అన్నిటికన్నా చిన్న విభాగంలో అన్నిటికన్నా చిన్న పదవి అయినటువంటి కాలేజ్ ప్రెసిడెంట్ పదవి నుంచి ప్రారంభించిన నేను అన్నిటికన్నా చిన్న పదవి నుంచి ప్రారంభించి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో అన్నిటికన్నా పెద్ద పదవి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ. అన్నిటికన్నా చిన్న పదవి ఎట్లుంటుందో చూసినా, అన్నిటికన్నా పెద్ద పదవి ఎట్లుంటుందో చూసినా.